Hello friends, welcome to Godha Collections. నేను సువర్చల. ఈ వీడియోలో నేను మీతో ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్ ఫ్రాక్స్ అండి, చాలా బాగున్నాయి అనమాట. ప్రింట్ వచ్చేసి మనకి యానిమల్ ప్రింట్స్ లా ఉంటుంది. బేబీస్కి చాలా కంఫర్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అండ్ ప్యాటర్న్ కూడా. అండ్ వాళ్ళు ఏంటంటే ఇలాంటి ప్రింట్స్తో ఉన్నవి అయితే చాలా లైక్ చేస్తారనమాట వేసుకోవడానికి కూడా. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి బెంగళూరు సిల్క్తో ఉంటుంది అనమాట. ఇన్నర్ మనం సాటిన్ ఫ్యాబ్రిక్ యూజ్ చేస్తాము. అండ్ స్టిచ్ పార్ట్ అంతా కూడా మాక్సిమం అందరికీ కూడా ఐడియా ఉందండి, రెగ్యులర్గా తీసుకునే వాళ్ళందరికీ కూడా ఇలా రివర్స్ స్టిచ్ ఉంటుంది. అండ్ యోక్ పార్ట్లో వచ్చేసి మనకి కాటన్ ఇన్నర్ ఉంటుంది. హ్యాండ్స్ కూడా మనకి బేబీకి చాలా కంఫర్ట్గా ఉండేలాగా రివర్స్ స్టిచ్ చేసి ఉంటుంది అనమాట. ఇలా హ్యాండ్ పార్ట్ చూస్తున్నాం కదా, ఇదంతా కూడా అవుట్ సైడ్ స్టిచ్ ఉంటుంది. అలా అయితే బేబీకి చాలా కంఫర్ట్గా ఉంటుంది. అండ్ ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. ప్రింట్స్ వచ్చేసి అన్ని కూడా యానిమల్ ప్రింట్స్ అండి. వీటిలో మనకి టోటల్గా సెవెన్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈచ్ కలర్ వచ్చేసి మనకి one to fifteen year size వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయి అనమాట. కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి, చూడొచ్చు. వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు సైజెస్ అండ్ కలర్ కాంబినేషన్స్ అర్థమవుతుందండి. లాస్ట్ సైజ్ వచ్చేసి నా సైజ్ ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా ankle length to three fourth వచ్చేలా డిజైన్ చేసామండి. అంటే బేబీ హైట్ని బట్టి ఉంటుంది అనమాట. కొంతమందికి యాంకిల్ లెంత్ రావచ్చు, కొంతమంది లాంగ్ లెంత్ రావచ్చు. అండ్ సైజ్ చార్ట్ని కూడా మెన్షన్ చేస్తాను. ఇలా చిన్న ఫ్లీ ఫ్రిల్తో పెట్టి ఉంటుంది. అన్నిటికీ కూడా ఫ్లేర్ హ్యాండ్స్ ఇచ్చాము. లాస్ట్ బిగ్ సైజ్ వచ్చేసి మనకి యోక్ పార్ట్లో కూడా డిజిటల్ ప్రింట్ అనేది యూస్ చేసామన్నమాట. కలర్స్ అన్ని చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ ఏంటంటే చినాన్ ఫ్యాబ్రిక్ పైన మనకి ఇలా డిజిటల్ ప్రింట్, ఇక్కడ ఎలాంటి ప్రింట్ అయితే ఉందో అలాంటి ప్రింట్స్ అనమాట. యానిమల్స్ అండ్ డాల్స్ అలా మిక్స్డ్గా ఉన్న ఫ్యాబ్రిక్ అనమాట. ప్రింట్స్ వచ్చేసి అలా తీసుకుని నెక్కి ప్యాచ్ వర్క్ లా ఇచ్చాము. చాలా బాగుంటుంది. ఇలా ఇక్కడ మనకి క్లియర్గా ఫిగర్స్ కూడా కనబడుతున్నాయి. నేను క్లోజ్గా కూడా యాడ్ చేస్తాను. Thank you so much అండి రెగ్యులర్గా సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా. ఇవైతే సాటర్డే సేల్ వీడియో అని చెప్పొచ్చు అండి, వన్ డే సేల్ వీడియో. అన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాము. చాలా డేస్ అయిందనమాట పెట్టి. మనము January two two thousand twenty వన్లో పెట్టామన్నమాట. మళ్ళీ ఇప్పుడు పెడుతున్నాము. అన్నీ కూడా కొన్ని కొన్ని సింగిల్ పీసెస్ ఉన్నాయి, కొన్ని టూ త్రీ పీసెస్ ఉన్నాయి అనమాట. అలా యాక్చువల్గా మనం అన్నీ కూడా two fifty three hundred sets design చేసామండి. ఇప్పుడు ఏంటంటే సిక్స్ సెవెన్ సెట్స్ అలా టెన్ సెట్స్ ఉన్నప్పుడు ఏంటంటే సైజెస్ అనేది సెట్ అవ్వదు. అలా అనేసి జస్ట్ ఇంకా ఓన్లీ ఫ్యాబ్రిక్ ప్రైస్ అని చెప్పొచ్చు అనమాట. మీరు వీడియోస్ అన్నీ కూడా చూడండి. సాటర్డే మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి పోస్ట్ చేస్తామండి. వీడియోస్ అన్నీ చూసి బేబీకి ఏ ప్యాటర్న్లో అండ్ ఎలాంటి కలర్ కాంబినేషన్ తీసుకోవాలో చెక్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేయండి. Thank you so much అండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. అండ్ సైజెస్ అండ్ ప్రైజెస్ వచ్చేసి నేను టైటిల్లో అండ్ థంబ్నెయిల్లో యాడ్ చేస్తానండి, చూసి మీరు ఆర్డర్ చేయొచ్చు అనమాట. డిస్క్రిప్షన్లో వచ్చేసి వాట్సాప్ నెంబర్ ఉంటుంది. మేము Indian post and D T D C services చేస్తున్నామండి. మీకు సాటర్డే ఆర్డర్ చేస్తే మ్యాక్సిమం సండే వచ్చేసి ప్యాక్ చేసి ట్రాక్ డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తామన్నమాట. ఇవన్నీ కూడా ఆన్లైన్ ప్రైజెస్ అండి. ఆన్లైన్లో మనకి బుక్ చేసుకునే వాళ్ళ కోసమే ఈ ప్రైజింగ్స్ అనమాట. చూస్తున్నాం కదా, ఇక్కడ lemon yellow and mustard yellow అండి. కలర్ అయితే చాలా బాగుంది. ప్యాచ్ వర్క్ కూడా మనకి ఇక్కడ రిలేటెడ్గా ఇక్కడ ఎలాంటి ప్రింట్స్తో అయితే కలర్ ఉందో సేమ్ అలానే తీసుకున్నాము. ప్యాచ్ వర్క్తో హైలైట్ చేసాము.
ఇక్కడ చూడొచ్చు అనమాట. యానిమల్స్ వచ్చేసి మనకి ఎలిఫెంట్, డక్స్, జిరాఫీ ఈ స్టైల్గా ఉంది. బేబీస్కి అయితే చాలా బాగా లైక్ చేస్తారు అండ్ ఈ ప్రింట్స్ చూస్తూ ఉంటారనమాట. మనకి డిఫరెంట్ ప్రింట్ అంటే డిజిటల్లో కావాలి అన్న వాళ్ళకి సెట్ అవుతుంది. డిజిటల్ ప్రింట్స్ ఎప్పుడు కూడా ట్రెండీగా ఉంటాయండి. ఇవి వచ్చేసి నార్మల్ వాషబుల్ ఉంటుంది అండ్ రివర్స్ స్టిచ్ ఉంటుంది. బేబీకి చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది. వన్ ఇయర్ నుండి స్టార్ట్ అవుతుందండి. వన్ ఇయర్ నుంచి మనకి one year and two years వాళ్ళకైతే ఫ్లోర్ లెంత్ ఉంటుందని చెప్పొచ్చు అండి. కంప్లీట్ ఫ్లోర్ లెంత్ వచ్చేస్తుంది వీళ్ళకి. ఎందుకంటే ఈ సైజు మనం రెగ్యులర్గా యూజ్ చేయము, యూజ్ చేయడానికి కొంచెం టైం పడుతుంది కదా. అలా మ్యాక్సిమం అన్నీ అయితే ankle length to long length వస్తాయండి. Two and three years size. ఇలా అన్ని సైజెస్ ఉన్నాయి. జస్ట్ మీకు ఐడియా కోసం మాత్రమే ఇన్ని పీసెస్ ఉన్నాయి అనేసి ఇలా షేర్ చేస్తున్నాను అనమాట. మ్యాన్క్వీన్కి అయితే ఎలా ఉందో అలానే ఉంటుంది. అండ్ ఈ బేబీకి అయితే ఇంకా మంచి లుక్ అనిపిస్తుంది అనమాట మ్యాన్క్వీన్కి కంటే కూడా. అండ్ ఇలాంటి ప్యాటర్న్లో వేసుకున్న క్రాప్ టాప్స్ కూడా ఆల్రెడీ మనము telegram అయితే యాడ్ చేసామండి. telegram అన్నీ కూడా హ్యాపీ కస్టమర్స్ వే బేబీస్ వేసుకున్న పిక్స్ అనమాట షేర్ చేసినవి కస్టమర్స్. అవి మీరు చూస్తే ఐడియా వస్తుంది ఎలా ఉంటుంది ప్యాటర్న్ అని. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen maximum fifteen years అనమాట. నా సైజ్ వచ్చేసి ఎం టు ఎక్స్ఎల్ ఉంటుంది. ఆ సైజ్ వరకు డిజైన్ చేసాము. కలర్స్ అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. అండ్ హోల్సేల్గా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ఒక twenty five to fifty pieces అలా తీసుకోవాలి తీసుకునే వాళ్ళు నార్మల్గా వస్తున్నారండి. వాళ్ళైతే స్టోర్ విజిట్ చేయొచ్చు. మామూలుగా single pieces, two pieces and ten pieces వరకు తీసుకునే వాళ్ళైతే ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ స్టోర్ దగ్గర వాళ్ళైనా కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోండి. సాటర్డే మీరు సండే స్టోర్కి వచ్చి తీసుకోవచ్చు అనమాట. దగ్గరే ఉంటాం కదా అంటున్నారు కదా, అలాంటి వాళ్ళు హోల్సేల్లో తీసుకోవాల్సిన వాళ్ళైతే స్టోర్కి వచ్చేయచ్చు అండి. లేదు వీడియో కాల్లో చూసి సెలెక్ట్ చేసుకుంటా అన్న కూడా ఓకే అనమాట. ఇవైతే హోల్సేలర్స్కి చాలా బెస్ట్ ప్రైజెస్ అండి. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైజెస్ అనమాట. ఫస్ట్ హోల్సేల్ ప్రిఫరెన్స్ ఉంటుంది. మీరు ఎంత క్వాంటిటీలో కావాలి, ఎలా తీసుకుంటున్నాము అని మెసేజ్లో మీరు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే, మెసేజ్ చేస్తే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అండ్ సైజ్ చార్ట్ని కూడా మెన్షన్ చేస్తాను. బేబీ చాలా హెల్తీగా ఉంటుంది, హైట్ ఉంటుంది అనుకున్న వాళ్ళు మీరు మెజర్మెంట్స్ అంటే షోల్డర్ నుండి floor length and waist loose ఒకసారి చెక్ చేసుకుని ఆర్డర్ చేయొచ్చు. మ్యాక్సిమం వస్తాయండి. ఇన్సైడ్ కూడా టూ సైడ్స్ స్టిచెస్ అనేది ఆప్షన్గా ఉంటుంది. ఇన్ కేస్ కొంచెం లూజ్ ఉంది, కొంచెం లూజ్ ఉండొచ్చు అనమాట. సన్నగా ఉండే వాళ్ళకి ఇలా బ్యాక్ రోప్తో అడ్జస్ట్ చేసుకోవచ్చు. కలర్ అయితే చాలా బాగుంది అండ్ మంచి ట్రెండ్ ఉన్న కలర్ అని చెప్పొచ్చు. లావెండర్ కలర్ అండి. ఇది కూడా టూ ఇయర్స్ సైజ్ అనమాట. One year, three years, four years, five years, six, seven, eight years, six years, nine years, Ten years, eleven years, twelve years, thirteen years maximum big size అనమాట. చూస్తున్నాం కదా, ఇలా ankle length to three fourth ఉంటుంది. రెగ్యులర్గా చిన్న చిన్న అకేషన్స్కి వేయడానికి కూడా చాలా బాగా సెట్ అవుతుంది అనమాట. ప్రింట్ కూడా చాలా బాగుంది అండ్ కలర్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా ఇన్నర్ అయితే సాటినే ఉంటుందండి. ఇది ప్యూర్ సిల్క్ వచ్చేసి మనకి అవుట్ సైడ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది అనమాట. ఇదంతా కూడా ప్యాచ్ వర్క్తో చినాన్తో ఉంటుంది, డిజిటల్ ప్రింట్ ఉంటుంది. కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. బ్రైట్గా కావాలంటే బ్రైట్ కలర్స్ తీసుకోవచ్చు అండ్ లైట్ షేడ్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. బేబీస్కి ఫోటో షూట్స్కి అలాంటి వాళ్ళకైతే బ్రైట్ కలర్స్ చాలా బాగా సెట్ అవుతుంది. మంచి ఆరెంజ్ అండి, రేడియం ఆరెంజ్ అనమాట. వీటిలో మనకి రేడియం కలర్స్ వచ్చేసి ఎల్లో కూడా రేడియం షేడెడ్గా తీసుకున్నామండి. అండ్ ఆరెంజ్ కూడా, పింక్ కూడా, ఇవన్నీ కూడా రేడియం షేడ్స్ అనమాట. ఈ త్రీ రిమైనింగ్ అన్నీ కూడా నార్మల్గా పేస్టల్ కలర్స్ లా ఉన్నాయి, కొన్ని బ్రైట్ షేడ్స్గా ఉన్నాయి. ఇది కూడా అండి వన్ ఇయర్ టు మనకి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఉంది. కలర్ అయితే చాలా బాగుంది, ప్రింట్ కూడా బాగుందండి. సేమ్ ప్రింట్, ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ కూడా సేమ్ ప్రింట్ అనమాట. One two three four five six seven eight nine ten eleven twelve. Long కావాలండి అనుకున్న వాళ్ళు ఇప్పుడు టెన్ ఇయర్స్ అనుకోండి బేబీ, లెవెన్ టు ట్వెల్వ్ తీసుకోండి, లాంగ్ లెంత్ వచ్చేస్తుంది. ఇవైతే సింపుల్ అకేషన్స్కి అన్నిటికీ వేసేయచ్చు. యాంకిల్ లెంత్ బాగుంటుంది, ఇప్పుడు త్రీ ఫోర్త్ బాగుంటుంది అండ్ లాంగ్ లెంత్ కూడా బాగుంటుంది. మీరు బేబీకి ఎలా అయితే వేయాలనుకుంటున్నారో అలా చూసి తీసుకోండి. ఫ్లేయర్ కూడా ఎక్కువ ఉంటుంది అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా ఫ్రెండ్లీ ఫ్యాబ్రిక్ అని చెప్పొచ్చండి. అంత సాఫ్ట్ ఉంటుంది, అంత కంఫర్ట్గా అనిపిస్తుంది. లాస్ట్ సైజ్ అనమాట ఇది, ఫిఫ్టీన్ ఇయర్స్ సైజ్కి తీసుకోవచ్చు మనం. ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే ఎం టు ఎక్స్ఎల్ అండి, వేస్ట్ పార్ట్ వరకు వస్తుంది. అండ్ టూ సైడ్స్ కూడా మనకి స్టిచెస్ అనేది ఆప్షన్గా ఉన్నాయి. నెక్స్ట్ యూస్ చేసుకోవాలన్నా కూడా సెట్ అవుతుంది. నెక్స్ట్ రిమైనింగ్ కలర్స్ కూడా చూద్దాము. ఇప్పుడు మనం చూస్తున్న కలర్ కాంబినేషన్ వచ్చేసి డార్క్ పర్పుల్ అండి, చాలా బాగుంది కలర్ అయితే. ఇవి కూడా వన్ టు మాక్సిమం సైజ్ చెప్తాను. ఇవి బిగ్ సైజ్లో అయితే స్టోర్లో తీసుకున్నారనమాట. వన్ ఇయర్ సైజ్ అండి. ఫ్లేయర్ హ్యాండ్స్ కూడా చాలా బాగుంటుంది. బేబీస్కి ఎలా అంటే మంచి ఫ్లేయర్ లుక్ కనిపిస్తుంది అనమాట. టూ సైడ్స్ పీకో చేసి ఉంటుంది అండ్ చాలా కంఫర్ట్గా అండ్ ప్యాటర్న్ కూడా స్టైలిష్గా ఉంటుంది. వన్ ఇయర్ సైజ్ అవైలబుల్ ఉంది and two year size, three year size, four year size, five and six years, seven years, eight years ఉంది, nine years, ten year size. Print same అనమాట. డార్క్ కలర్కి ఏమో మనకి మంచి బ్రైట్ లుక్ కనబడుతుంది ప్రింట్ కానివ్వండి, నెక్ దగ్గర ఉన్న ప్యాచ్ వర్క్ కూడా. Ten to eleven years size, Maximum twelve years size. చూస్తున్నాం కదా, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మ్యానిక్విన్కి నార్మల్ లుక్ కనిపిస్తుందండి, బేబీకి వేసినప్పుడు మంచి అవుట్ఫిట్ అయితే కనిపిస్తుంది అనమాట. Twelve years size maximum. Next colour combination radium pink అండి. ఇక్కడ మనం మ్యానిక్విన్కి వేసింది కదా, చూడొచ్చు. కలర్ అయితే చాలా బాగుంటుంది. బిగ్ సైజ్లో వచ్చేసి ఇలా యోక్ పార్ట్కి కూడా కంప్లీట్గా డిజిటల్ ప్రింట్ తీసుకున్నాము. ఇక్కడ రిమైనింగ్ ఏంటంటే ఈ డిజిటల్ ప్రింట్ అనేది హెవీగా కనిపిస్తూ ఉంటుంది, ప్యాచ్ వర్క్ లా చేసామన్నమాట. వన్ ఇయర్ సైజ్ అవైలబుల్ ఉంది. Two years, three years size, four and five years, six years, seven years, eight years size, nine years. దీనిలో అయితే మ్యాక్సిమం ఇంకా fifteen years size last size అనమాట. Ten and eleven years, twelve years, thirteen, fourteen, fifteen. Fifteen last size వచ్చేసి ఎం టు ఎక్స్ఎల్ సైజ్ వచ్చేసి మనకి యోక్ పార్ట్లు ఇలా ఉంటుంది. రిమైనింగ్ అన్నీ కూడా సేమ్ అండి. నెక్ ప్యాచ్ వర్క్ వస్తుంది, ఇలా కింద వచ్చేసి డిజిటల్ ప్రింట్తో ఉంటుంది. ఇప్పుడు మనం చూసిన మెజెంటా పింక్ అండి. కలర్ అయితే చాలా బాగుంది. ఫ్లేయర్ కూడా మనం మినిమం టూ మీటర్స్ అన్ని, మాక్సిమం వచ్చేసి త్రీ మీటర్స్ అనమాట. అంటే మనకి సైజ్ వైజ్గా ఫ్రిల్ అనేది ఉంటుంది. చాలా బాగుంది కలర్ అయితే. One year, two year size, three years, four years, five years size, ఇది కూడా త్రీ ఇయర్స్. అంటే కొన్ని వచ్చేసి డబల్ సెట్స్ అయితే వచ్చాయి అనమాట. Four years, six years size, seven years, eight years size, nine, ten, eleven, twelve. Last size చూపిస్తాను. ఇది కూడా nine, ten, eleven, twelve years maximum. చూస్తున్నాం కదా size. Ankle length to ankle length ఉంటుంది, మనం త్రీ ఫోర్త్ వరకు యూజ్ చేయొచ్చు. కలర్ కాంబినేషన్ అండ్ ప్యాటర్న్ అయితే చాలా బాగుందన్నమాట. ఇవి వచ్చేసి బల్క్లో మనకి ఎక్కువ క్వాంటిటీలో ఉన్నాయి. రిమైనింగ్ అన్నీ కూడా సింగిల్ పీసెస్ అనమాట. అలా అనేసి క్లియరెన్స్ సేల్ అని చెప్తున్నాను. వీడియోస్ అన్నీ కూడా చూడండి, మీకు sizes and pattern, colour combinations ఏమున్నాయండి, ఎలాంటి ఫ్యాబ్రిక్స్తో డిజైన్ చేసి ఉన్నాయి అనేసి ఐడియా వస్తుంది అనమాట. రెగ్యులర్గా చూసే వాళ్ళందరికీ మాక్సిమం ఐడియా ఉందండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళకి అండ్ అవుట్ఫిట్ ఎలా ఉంటుంది అనుకునే వాళ్ళు telegram చూసి outfits అన్నీ కూడా బేబీకి ఎలాంటి ప్యాటర్న్లో తీసుకోవాలనుకుంటున్నారో అలా చూసుకుని ఆర్డర్ చేయండి. Thank you so much అండి. మరొక మంచి వీడియోతో అండ్ కిడ్స్ డ్రెస్ డిజైన్స్తో మళ్ళీ మీట్ అవుదాం. Have a peaceful day. Thank you.